హలో అండి, టాలీవుడ్లోకి ఎంతోమంది స్టార్లు తమ వారసులను పరిచయం చేశారు. అలా ఇప్పటికే చాలామంది కుర్రాళ్ళు హీరోలుగా ఎంట్రీ ఇచ్చారు. అందులో దిల్ రాజు ఫ్యామిలీ నుంచి అడుగుపెట్టిన ఆశీష్ ఒకడు. మొదటి చిత్రంతో సరైన విజయాన్ని సొంతం చేసుకోలేకపోయిన అతడు ఈసారి ఎలాగైనా సక్సెస్ సాధించాలి అన్న లక్ష్యంతో లవ్ మీ అనే సినిమాను చేశాడు. ఎన్నో అంచనాలతో విడుదలైన ఈ సినిమాకు ఆశించిన రీతిలో వసూళ్లు లభించలేదు. ఈ నేపథ్యంలో లవ్ మీ మూవీ వారం రోజుల్లో ఎంత వసూలు చేసిందో ఈ వీడియోలో మనం చూద్దాం. ఆశీష్ హీరోగా నటించిన డిఫరెంట్ హర్రర్ సినిమానే లవ్ మీ. కిరణ్ భీమవరం తెరకెక్కించిన ఈ డార్క్ థ్రిల్లర్ సినిమాలో వైష్ణవి చైతన్య హీరోయిన్ గా నటించింది. ఈ చిత్రాన్ని దిల్ రాజు, శిరీష్ సమర్పణలో హర్షిత్ రెడ్డి, హన్సిత, నాగమల్లిడి నిర్మించారు. ఇందులో సిమ్రన్ చౌదరి, రవికృష్ణలు కీలక పాత్రలో నటించారు. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి ఈ సంగీత ఈ ఆ, మూవీకి మ్యూజిక్ అందించడం జరిగింది. తొలిసారి విజయాన్ని అందుకోవాలి అన్న లక్ష్యంతో ఆశీష్ నటించిన హర్రర్ సినిమానే లవ్ మీ. దీంతో ఈ చిత్రం ఆరంభంలోనే అందరి దృష్టి ఆకర్షించిందనే చెప్పాలి. ఫలితంగా అంచనాలను భారీ స్థాయిలో పెంచుకుంది. తద్వారా మంచి డిమాండ్ ఏర్పరచుకొని భారీ ప్రీ రిలీజ్ బిజినెస్ ను జరుపుకుంది. ఇలా ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా ఐదున్నర కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసింది. అరుణ్ భీమవరం, యంగ్ హీరో ఆశీష్ కలయికలో తెరకెక్కిన లవ్ మీ చిత్రానికి ప్రీమియర్స్ నుంచే మిక్స్డ్ టాక్ వచ్చింది. అయినా ఇది ఏమాత్రం ప్రభావాన్ని కోల్పోకుండా మొదటి రోజు నుంచి వసూళ్లు రాబట్టింది. అయితే వీక్ డేస్లో కాస్త డౌన్ అవుతోంది. ఇలా ఏడో రోజు లవ్ మీ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో పదమూడు లక్షల షేర్, ఇరవై ఐదు లక్షల గ్రాస్ లభించింది. రైట్, ఇక ఆశీష్, వైష్ణవి చైతన్య హీరో హీరోయిన్లుగా నటించిన లవ్ మీ మూవీకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఏడు రోజుల్లో రెండున్నర కోట్లు షేర్ వచ్చింది. అలాగే ఈ cinema Karnataka plus rest of India plus ఓవర్సీస్లో కలిపి ముప్పై నాలుగు లక్షలు వసూలు చేసింది. వీటితో కలిపి ఏడు రోజుల ఈ చిత్రానికి రెండున్నర కోట్లు షేర్తో పాటు ఆరు కోట్లు గ్రాస్ వసూలైంది.